హాయ్ ఫ్రెండ్స్, దొండకాయ కర్రీ చేశాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. సన్నగా దొండకాయలు ముందు కడుక్కున్న తర్వాత అవి సన్నగా తరుక్కొని పొయ్యి మీద బాణీ పెట్టి, బాణీ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూను, అంటే మాది పెద్ద గరిటి అందువలన పెద్దది, అందుకని ఒకసారి ఒక స్పూను ఆయిలు, దాని తర్వాత అలా కొంచెం మరగనిచ్చిన తర్వాత అది కొంచెం మరుగుతూ ఉంటుంది కదా, దాంట్లోకి ఎల్లుల్లిపాయలు, ఎండుమిరగాయలు, పచ్చనిపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి, కరివేపాకు, ఆవాలు అన్నీ వేసి కొంచెం కలిపిన తర్వాత కరివేపాకు వేసి బాగా వేగనిచ్చిన తర్వాత బాగా వేగాలి ఫ్రెండ్స్. బాగా వేగిన తర్వాత దాంట్లోకి బాగా వేగిన దొండకాయలు వేసి బాగా కలపాలి ఫ్రెండ్స్. ఆ దొండకాయల్లో బాగా అన్నీ వేసేసేసి మేము కలపాలి. కలిపిన తర్వాత దాంట్లోకి 2 స్పూన్లు, అంటే మా చిన్న స్పూన్ ఫ్రెండ్స్, అందుకని 2 స్పూన్లు ఉప్పు మీకు తగినంత వేసుకోవచ్చు. దాంట్లోనే కొంచెం పసుపు వేసి బాగా మగ్గనియ్యాలి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, దొండకాయలు మగ్గాక అవి బాగా మగ్గిన తర్వాత ఒక స్పూను కారం వేసి మళ్ళీ బాగా కలపాలి. కలిపిన తర్వాత బాగా కలిపిన తర్వాత అప్పుడు మళ్ళీ దాన్ని మూత పెట్టేసేసి కాసేపు మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. అంతే, వేడి వేడి దొండకాయ ఫ్రై కర్రీ ready. Please subscribe and like.